హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనం చూడబోయేది వర్క్ sarees అండి. ఫ్యాన్సీలో అన్ని వర్క్ sarees చూద్దాం ఈరోజు. ఫస్ట్ శారీ వచ్చేసి సాఫ్ట్ ఆర్గాంజా మెటీరియల్ అండి ఇది. దానిలో peach colour, complete thread work తోటి హ్యాండ్ వర్క్ అండి. ఇది మొత్తం మగ్గం వర్క్తో ఉంది శారీ. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి, చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంటుంది క్లాత్. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో అంతా చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. నీట్గా మధ్యలో ఫ్లవర్ ఇచ్చేసి దాని చుట్టూ కూడా క్రీపరు, పైన చిన్న ఫ్లవర్స్ అలా ఇచ్చారు. పళ్ళు కూడా ఇలా కంటిన్యూషన్ వర్క్ ఉంటుంది. బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి మాత్రం ఇలా వర్క్ వస్తుంది. ఇది బ్లౌజ్. సాఫ్ట్ ఆర్గంజా మెటీరియల్ అండి ఇది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. పేరులోనే సాఫ్ట్ అని ఉంది. ఇది పళ్ళు. ఈ శారీ ప్రైస్ 8190 రూపీస్ అండి. సేమ్ దీనిలోనే ఇంకొక కలరు, మన లావెండర్ షేడ్లోనే ఒక డిఫరెంట్ కలరు. దీని కూడా కంప్లీట్ వర్క్ వస్తుంది. బుటీస్ కూడా మల్టీ కలర్తోనే వర్క్, మధ్యలో బుటీస్ అన్నీ మల్టీ కలర్తో వచ్చాయి. ఈ శారీ ప్రైస్ కూడా 8190 రూపీస్ అండి. ఈ ఫ్యాన్సీ శారీస్లో ఇంకొక వెరైటీ టిష్యూ sarees అండి. శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది, లేస్ వస్తుంది, యాంటిక్ జరీతో లేస్ వస్తుంది, వర్క్ ఉంటుంది. పళ్ళు కూడా కంటిన్యూషన్ ఇదే లేస్ ఉంటుంది. దీనికి బ్లౌజు ఇలా డిఫరెంట్గా వస్తుంది, కొంచెం కాంట్రాస్ట్ తోటి బ్లౌజ్ వస్తుంది. ఇలా మల్టీ కలర్తో వర్క్ తోటి బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ రిచ్గా వస్తుంది. ఈ శారీ ప్రైస్ 6800 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు, లావెండర్ కలరు. దీనికి ప్యాచ్ వచ్చేసి డిఫరెంట్గా వచ్చింది, కంప్లీట్ స్టోన్ వర్క్తో వచ్చింది. శారీ అంతా ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా బ్లాక్ మీద లావెండర్ కలర్తో ఫ్లవర్స్, దాంట్లో మళ్ళీ వర్క్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 6800 రూపీస్ అండి. వర్క్ శారీస్లోనే ఇంకొక ప్యాటర్న్ ముంగా క్రేప్ అండి. ఇది బ్లాక్ కలర్, దీని కింది సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది, పై వైపు చిన్న బార్డర్ వస్తుంది. యాంటిక్ జరీతో ఉంది బార్డర్ కూడా, మన బనారస్ బార్డర్ లాగా. మధ్యలో అంతా మగ్గం వర్క్ తోటి బుటీస్ వచ్చాయండి. ఇలా యాంటిక్ స్టోన్స్ తోటి పర్ల్స్ తోటి వర్క్ వచ్చింది. పళ్ళు ఇలా లైన్స్ తోటి పళ్ళు ఉంటుంది, చిన్న పళ్ళు వస్తుంది. దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. దీనికి కూడా హ్యాండ్స్కి వర్క్ వచ్చింది, ఇలా వస్తుంది హ్యాండ్స్కి వర్క్.
ఒకవైపు పెద్ద బార్డర్ వచ్చింది, బ్లౌజ్ కూడా ఒకవైపు చిన్న బార్డరు. ఈ శారీ ప్రైస్ 5500 అండి. ఇది ముంగా క్రేప్లో వర్క్ తోటి వచ్చిందండి శారీ. దీనిలో ఇంకొక colour mustard yellow colour, same దీనికి కూడా బార్డర్ ఒకవైపు పెద్దగా ఒకవైపు చిన్నగా ఉంది. ఈ వర్క్ కూడా శారీలో ఏదైతే కాంట్రాస్ట్ వచ్చిందో అదే యూజ్ చేశారండి. స్టోన్ ఇక్కడ మధ్యలో గ్రీన్ వచ్చింది, పర్ల్స్ తోటి యాంటిక్ స్టోన్స్. బ్లౌజు ఇలా గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి వర్క్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ 5500 రూపీస్ అండి. దీనిలోనే ఇంకొక colour royal blue colour, same pattern, two sides border ఉంది, ఒక పెద్ద బార్డర్ ఒకవైపు చిన్న బార్డరు. దీనికి కూడా బుటీస్ మధ్యలో కాంట్రాస్ట్ దీనికి ఏదైతే వచ్చిందో దాంతో మనకు నాట్లాగా ఇచ్చారు. పళ్ళు లైన్స్ తోటి చిన్న పళ్ళు వస్తుంది, చివర కట్ వర్క్ లాగా ఇలా డిజైన్ వస్తుంది. దీనికి బ్లౌజ్ పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్ పార్ట్కి వర్క్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ 5500 రూపీస్ అండి. ఇవన్నీ వర్క్ శారీస్లో ఈరోజు ఉన్న వెరైటీ న్యూ కలెక్షన్. ఈ sarees కనుక మీకు నచ్చినవైతే ఏదైనా స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. లేదంటే మీరు మా స్టోర్కి వచ్చి కూడా డైరెక్ట్గా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, pillar number 1624, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 నుండి ఈవినింగ్ 7 వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా వచ్చి పర్చేజ్ చేయొచ్చు. All over India free shipping ఉందండి. మీరు అలా కూడా తీసుకోవచ్చు. వీడియో కాల్లో కూడా చూపిస్తాము. మీకు ఫొటోస్ కావాలన్నా కూడా సెండ్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.